నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. అక్రమ ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడు సి ఎస్ఐబి మాజీ సిఓఓ ప్రభాకర్ రావు నుంచి సిట్ అధికారులు ఎట్టకేలకు ఒక సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. ఉదయం విచారణ నిమిత్తం జూబ్లీహిల్స్ సిట్ కార్యాలయానికి వచ్చిన ఆయన వెంట తీసుకొచ్చిన సెల్ ఫోన్ను దర్యాప్తు అధికారులు అధికారులకు అప్పగించారు. రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల సమయంలో ఆయన మూడు సెల్ ఫోన్లను వాడినట్లు గుర్తించిన దర్యాప్తు అధికారులు వాటిని అప్పగించాలని గతంలోనే అడిగారు. సుప్రీంకోర్టు ఉత్తర్వుల నేపథ్యంలో అమెరికా నుంచి వచ్చిన మొదటిసారి విచారణకు హాజరైన సమయంలో వాటి గురించి సిట్ అధికారులు ఆయన్ను ప్రశ్నించారు. ఇన్నాళ్ళు వాటిని అప్పగించకుండా వాయిదా వేస్తూ వచ్చారు. తాజాగా ఒక సెల్ ఫోన్ను ఇచ్చారు. దానిలో డేటాను తొలగించి అప్పగించినట్లు సిట్ అధికారులు గుర్తించారని సమాచారం. మరో సెల్ ఫోన్ అమెరికాలో మర్చిపోయి వచ్చానని చెప్పినట్లు తెలిసింది. దానిని తెప్పించాలని సిట్ అధికారులు స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. ప్రభాకర్ రావును పలు అంశాలపై సిట్ బృందం ప్రశ్నించినట్లు సమాచారం. పలువురి సెల్ ఫోన్లు ఎందుకు ట్యాప్ చేయాల్సి వచ్చింది అని అడుగగా ఆయన సరైన సమాధానం చెప్పలేదని తెలిసింది. అయితే మరోసారి విచారణకు రావాలని సిట్ అధికారులు ఆదేశించారు.